మే నెల 2025 సంవత్సరంలో 12 రాసుల వారికి గ్రహస్థితి ఏ విధంగా చెప్తున్నాను. మొట్టమొదటగా మనకి ఏప్రిల్ 13వ తేదీన రవి మేషరాశిలోకి వస్తున్నాడు. ఇక మీనరాశిలో ఎవడున్నాడంటే బుధుడు, శుక్రుడు, రాహువు, శని గ్రహాలు ఉంటాయి. ఇకపోతే గురుగ్రహము వృషభ రాశిలో మే 30 తర్వాత ఏమవుతుందంటే మనకి ఈ యొక్క మిథున రాశిలోకి వస్తుంది. అంటే మనం ఇప్పుడు చెప్పుకోబోయేది మే నెల కాబట్టి మనకి గురుడు వృషభ రాశిలో ఉన్నట్టుగానే తీసుకోవాలి. ఇకపోతే కుజుడు ఏప్రిల్ 2వ తేదీన మనకి కర్కాటక రాశిలోకి నీచపట్టి వచ్చాడు. కాబట్టి ఈ యొక్క రాహు వచ్చేసరికి మే 29వ తేదీన 2025 సంవత్సరంలో మీన రాశి నుంచి కుంభరాశిలోకి వస్తాడు. అలాగే ఈ యొక్క కేతువు ఈ యొక్క కన్యా రాశి నుంచి సింహరాశిలోకి వస్తాడు. ఇదండి గ్రహస్థితి. కాబట్టి ఈ గ్రహస్థితి ద్వారా మనకి 12 రాశుల వారికి ఎలా ఉందో మనం విడివిడిగా ఒక్కో రాశికి చూద్దాం. ఇకపోతే ఈ ప్రతి ఒక్కళ్ళకి కూడా భార్యాభర్తల మధ్య సమస్యలు ఈ నెలలో ఎందువలన ఇలాంటి సమస్యలు వస్తాయి అంటే మనకి అక్కడ శుక్రుడు రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి భార్యలు మొండితనంగా వ్యవహరించడం, అలాగే మీరు తారసపడేటటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు వాళ్ళంతా కూడా మొండిగా వ్యవహరించడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే చాలామందికి అత్తగారులతో సమస్యలు. ఏమండి మరి పెళ్ళిళ్ళు ఇచ్చేటప్పుడు, కట్నాలు ఇచ్చేటప్పుడు మరి మాకు ఇస్తామన్నారు, అంత ఇవ్వలేదండి అని చెప్పి అల్లుళ్ళు కూడా అత్తగారుల మీద అలిగేటటువంటి సందర్భాలు. ఆ తర్వాత భార్యాభర్తల మధ్య ఈ అత్తగారులు దూరిపోయి మా అస్తమాను రోజు ఫోన్ చేస్తూ ఆ కూతుర్ని అన్ని విశేషాలు అడగడం, కొత్తగా పెళ్ళైనటువంటి ఈ యొక్క అమ్మాయిలకి వాళ్ళ తల్లిదండ్రులకి ముఖ్యంగా తల్లికి అన్ని విషయాలు చెప్తారు. భర్త మరి వేధిస్తున్నట్టుగా అనిపిస్తుంది అత్తగారికి. ఈ విధంగా వాళ్ళు అయితే ఇలా చేస్తున్నాడు కాబట్టి నువ్వు వచ్చేసేయి, కాపురానికి వచ్చేసేయి, ఇంటికి వచ్చేసేయి అని అనడం, ఈ విధంగా వాళ్ళు వచ్చేయడము, అది చిన్న చిన్న సమస్యలు ఈగోలుగా మారిపోవడము, ఈ విధంగా అనేకమైనటువంటి భార్యాభర్తలు పాపం వాళ్ళ తప్పిదాలు లేకుండా విడిపోయేటటువంటి సందర్భాలు జరుగుతున్నాయి. మా గురువుగారు అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు ఒక వీడియోలో చక్కగా చెప్తారు, ఏమంటే దొండకాయ కూర వల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా విడిపోయారండి అని. అంటే ఏం చేస్తారు, ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఏం కూర వండావమ్మా అంటే అక్కడ అత్తగారింట్లో దొండకాయ పాదు ఉంది కాబట్టి దొండకాయలు కోసి దొండకాయ కూర వండమ్మా అంటారు. మళ్ళీ ఈ తల్లి ఒక 4 రోజుల తర్వాత చేస్తుంది. ఆ తర్వాత ఈ దొండకాయ తర్వాత వంకాయ కూర, బెండకాయ కూర, ఇవన్నీ తోటకూర కూర అయిపోయింది. మళ్ళీ నాలుగో రోజు ఫోన్ చేసేసరికి మళ్ళీ దొండకాయ రొటేషన్లో వీళ్ళు కోస్తారు. కోస్తే మళ్ళీ తల్లి అడుగుద్ది, ఏం కూర వండావమ్మంటే దొండకాయ, మొన్నే కదా దొండకాయ వండావు మళ్ళీ ఏంటి అని వీళ్ళు అడగడం. ఇలా రకాలుగా మళ్ళీ ఇంకో రొటేషన్లో ఇంకొక 5 రోజులు పోయి దొండకాయ రావడం వీళ్ళ కర్మకాలి. ఈ విధంగా ఏంటి అస్మాన్ దొండకాయలే పెడుతున్నాడు, మా అమ్మాయిని సరిగ్గా చూడట్లేదని చెప్పేసి మరి వచ్చేసాయి, సూట్ కేసు పెట్టుకుని వెళ్ళిపోవడం అమ్మాయి. ఈ విధంగా కాపురాలు వెళ్ళిపోతున్నాయని ఎంతో చక్కగా చలోక్తిగా చెప్తారు గురువుగారు. ఆయన సరదాగా చెప్పినప్పటికీ ఇది వాస్తవంగా ఇంచుమించు ఈ సమస్యలన్నీ కూడా భార్యాభర్తల మధ్య సమస్యలన్నీ కూడా ఇలాగే ప్రారంభం అవుతాయి అన్నమాట. కాబట్టి దీని అంతటికీ కారణం ఏంటంటే అండి, కుజుడు వీక్ అవడం. ఆ వీక్ అయ్యేటటువంటి కుజుడు ఇప్పుడు అయ్యాడనమాట. మొన్నటిదాకా కూడా కుజ స్తంభన జరిగింది. మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు మీకు చాలా ఉత్తమ ఫలితాలను మీకు ఇవ్వలేదు. అలాగే ఏప్రిల్ 2 తర్వాత ఈ యొక్క కుజుడు నేచపట్టి కర్కాటక రాశిలోకి రావడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడ కర్కాటక రాశిలో కుజుడు నేచపట్టాడు కాబట్టి మనకి భార్యాభర్తల మధ్య సమస్యలు అనేటటువంటివి బాగా పెరిగిపోతాయి అన్నమాట. కాబట్టి ఎవరైతే ఇట్లాగా ఈగోలు ఇట్లాంటివి అన్నీ ఉన్నాయో అటువంటివన్నీ కూడా వీళ్ళు తగ్గించుకొని వీళ్ళు జాగ్రత్తగా కాంప్రమైజ్ అయ్యి ముందుకు వెళితే ఇటువంటి సమస్యలు అనేటటువంటివి ఉండవు. ఇకపోతే ఈ నెలలో కోర్టు సమస్యలు కూడా మనకి అధికంగా అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైతే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవల కోసం కోర్టులకు వెళ్తారో ఆ కోర్టుల్లో పాపం ఆనరబుల్ జడ్జెస్ అవనియండి, లాయర్లు అవనియండి, పోలీస్ ఆఫీసర్లు అవనియండి, లేదా పెద్ద మనుషులు అవనియండి, మిమ్మల్ని కలిసి ఉంచడానికి శతవిధ ప్రయత్నాలు చేస్తారు. ఎవరు కూడా విడగొట్టాలని చూడరు. ఇది మీకు బుధుడు చేసేటటువంటి సహాయం. అయితే మీరు ఆ సహాయాన్ని రిసీవ్ చేసుకోరు అని క్లియర్గా మనకి బుధగ్రహం సూచిస్తుంది. ఆ బుధుడు మీనరాశిలో ఉన్నప్పుడు మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ తగ్గిపోవడం కానీ, లేదా అవతల వాళ్ళు చెప్పేటటువంటిది మిస్కమ్యూనికేట్ అవుతుంది. ఏంటి వీళ్ళు ఏదో చెప్తున్నారు, వాళ్ళు పాపం మంచి ఉద్దేశంతో మీకు ప్రజలందరూ కూడా మీకు కాపురం నీ కాపురం చేసుకోమ్మా అని చెబితే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు రివర్స్ గేర్లో వీళ్ళు ఆలోచించుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. ఇకపోతే ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక ప్రపంచంలో మనం కనుక తీసుకున్నట్లయితే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఈ రేడియేషన్స్ ఎక్కువగా ఉన్నటువంటి వస్తువులు, కంప్యూటర్స్, ఇలా ఫోన్లు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క ఫోన్ తీసుకోవడం, ఇలా చేసుకోవడం ద్వారా ఈ రేడియేషన్స్ ద్వారా మనకి మీ బాడీలో ఉన్నటువంటి ఈ గ్రంథులన్నీ కూడా కుంచుకుపోవడం, సంకోచించడం, కాంట్రాక్ట్ అవ్వడము. సో తద్వారా మీకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటటువంటి ప్రాబ్లములు రావడం, లైంగికంగా పటుత్వం తగ్గిపోవడం, ఈ విధంగా భార్యాభర్తల మధ్య లైంగిక సంతృప్తి లేకపోవడం, అనేక రకమైనటువంటి సమస్యలు ఈ యొక్క నెలలో వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనము ఈ ఈ శుక్రుడు రాహువుతో కలిసినప్పుడు, కుజుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఇలా జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కొక్క రాశి వారికి భార్యాభర్తల మధ్య ప్రాబ్లమ్స్ను మనం ఎలా సాల్వ్ చేసుకోవాలో పరిష్కారాలు చెబుతూ విడివిడిగా ఈ యొక్క రాశి ఫలాలను ఒక్కొక్క రాశికి మనం చూద్దాం. పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క రాశి వారందరూ కూడా మనకి ఒక రావి చెట్టును తీసుకోండి. ఆ రావి చెట్టుకు చక్కగా మీరు రోజు నీళ్లు పోస్తూ ప్రతిరోజు 21 సార్లు ప్రదక్షిణ చేయండి. శనివారం నాడు మాత్రము విశేషించి ఆ రోజు 108 ప్రదక్షిణాలు చేయాలి. ఉదయం చేస్తారా, మధ్యాహ్నం చేస్తారా, సాయంత్రం చేస్తారా, మీ ఇష్టం. అదేవిధంగా ఇది దేవతా వృక్షము, అశ్వత్థ వృక్షం అని దీన్ని అంటాము. దీని యొక్క ప్రభావం వలన, దీని మొదట్లో నీళ్లు పోయడం వలన శనీశ్వరుడి యొక్క దోషాలు అనేటటువంటి తొలగిపోవడం జరుగుతుంది. ఇకపోతే ఈ రెండవ పాయింట్ మీరు చేయాల్సింది ఏమిటి అంటే, మనకి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ప్రయోజనం మీకు కలుగుతుంది. మూడవ ఇదిగా నల్ల చీమలకి మీరు పంచదార కానీ గోధుమ నూక కానీ వేయడం అనేటటువంటిది చాలా మంచి విషయం. కాబట్టి ఈ రాశి వాళ్ళ అందరూ కూడా ఈ యొక్క తాంత్రిక పరమైనటువంటి చర్యలు, ఉపహారాలు, పరిహారాలు, అలాగే వైదిక సంబంధమైనటువంటి పరిహారాలు ఇవన్నీ చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితం మీకు వస్తుంది. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని మీరు తీసుకొని ఆమె పాదాల దగ్గర ఓం హ్రీం సరస్వతి నమః, ఓం హ్రీం మహాలక్ష్మి నమః, ఓం హ్రీం దుర్గాయై నమః అనేటటువంటి మూలమంత్రంతో మీరు జపం చేసుకుని మీరు చక్కగా పాయసాన్ని నివేదనం వారానికి ఒక్కసారి శుక్రవారం శుక్రవారం కనుక మీరు పెట్టినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.